Nellore జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలో జీఎస్టీ 2.0 సవరణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామంలోని ప్రతి దుకాణం వద్దకు వెళ్లి జీఎస్టీ 2.0 వల్ల నెలకు ఎంత మిగులుతుందో అనే విషయాన్ని వారికి వివరించారు. ఈ సందర్భంగా బొబ్బేపల్లి సురేష్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ 2.0 సవరణ ద్వారా 47% పేద మధ్యతరగతి కుటుంబాలు వినియోగించే నిత్యావసరాలపై తగ్గించడం వల్ల నెలకు 5,000 నుంచి 20,000 రూపాయల వరకు మిగులుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, చల్లా చెంచయ్య, పొట్లూరి సుబ్రహ్మణ్యం, బద్వేలు ఏడుకొండలు, బోలా అశోక్, కావలి మస్తాన్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
పేస్ట్ల పైన, సోపుల పైన ఎంత పర్సెంటేజ్ తగ్గింది, ఇన్సూరెన్స్ పైన జీరో ఇది. దీంట్లో వేటి పైన ఎంత తగ్గింది, ఎంత పర్సెంటేజ్ తగ్గింది, ఎంత అయితే లాభం వస్తుంది అనే దాని మీద దీంట్లో వివరాలు ఇచ్చినాయి. దానికని మేము పాంప్లెట్ రూపంలో తెలియజేస్తాం. జీఎస్టీకి సంబంధించింది అవగాహన కల్పించే విధంగా పాంప్లెట్ వేటి మీద ఎంత తగ్గింది అనే దానికి దీంట్లో వివరాలు. వ్యాపారాలు కూడా పెరుగుతాయి జీఎస్టీ తగ్గుదల వల్ల. దానికని ఏ స్లాబ్లో ఏది పెరుగుతుంది, ఏది తగ్గుతుంది అనేది దానిపైన వివరణ. ఓకే. వేటి మీద ఎంత పర్సెంటేజ్ తగ్గింది అనే దానికోసం వివరాలు అన్నమాట. Super GST, super savings. NDA ప్రభుత్వం జీఎస్టీ 2.0లో తీసుకొచ్చినటువంటి సవరణల కారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతి కుటుంబానికి కూడా నెలకి 5,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా ఆదాయం వచ్చే విధంగా ఈ యొక్క జిఎస్టీలో సంస్కరణలు తేవడం నిజంగా పేద మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉండారు ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎందుకంటే ఈ సూపర్ జిఎస్టీ వల్ల ఏదైతే ఉప్పులు, పప్పులు, బ్రష్, పేస్టు, సోపు వేసుకునే బట్ట దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా 18%, 12% ఉన్నట్టు అన్నీ కూడా 5% జీఎస్టీ తేవడం. అదేవిధంగా ఇన్సూరెన్స్ సంబంధించి 0%. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది ఇన్సూరెన్స్ చేయాలని అంటే ట్యాక్స్ కట్టాలని చెప్పి భయపడేటువంటి పరిస్థితి. కానీ ఆ ఇన్సూరెన్స్కి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా 0% ట్యాక్స్తో కట్టే విధంగా ఈ సంస్కరణ తేవడం నిజంగా ఎంతో ఆనందించాల్సిన విషయం. అదేవిధంగా పిల్లలు వాడుకునేటువంటి బుక్స్ కావచ్చు, పెన్నులు కావచ్చు, పెన్సిల్ కావచ్చు, ఇవన్నీ కూడా 12%లో ఉన్నటి 5%కి రావడం, 7% మిగులుదల. ఇదే విధంగా ఈ యొక్క అవగాహన కల్పించే విధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి చిన్న షాపుల దగ్గరికి వెళ్ళి ఈ జీఎస్టీపై అవగాహన కల్పించే విధంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ప్రజలకు తెలియాలా, చిన్న చిన్న వ్యాపారస్తులకు తెలియాలా. ఈరోజు సెల్ ఫోన్లు కానీ, ఎలక్ట్రికల్ టీవీలు కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ వీటన్నిటి మీద కూడా జీఎస్టీ తగ్గుదల వల్ల నిజంగా వ్యాపారం పెరుగుదలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఈ సూపర్ జీఎస్టీ రావడం, అదేవిధంగా మన రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు ఏ విధంగా సక్సెస్ అయ్యాయో అదేవిధంగా ఈ యొక్క సూపర్ జీఎస్టీ కారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో వెలుగు నిలిపే విధంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క అదనపు జీఎస్టీ కట్టినందువల్ల మిగులుతో ఈరోజు పొదుపు కూడా పొందే విధంగా వాళ్ళకి ఒక రకమైనటువంటి ఊతాన్ని అందించే విధంగా ఈ జీఎస్టీ సంస్కరణ రావడం నిజంగా ఎంతో ఆనందించాల్సినటువంటి విషయం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు కొనుగోలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు షాపుల్లో కానీ ఎక్కడైనా సరే జీఎస్టీలో గతంలో ఎంత రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎంత రేట్లు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలా. తెలుసుకునే విధంగా మేము మా వంతు ప్రయత్నిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.